అయిపోయాయి దినాలు. దినాలు ఎందుకు చెడ్డవైపోయాయంటే మనుషులు అనేకమైనటువంటి లోక జ్ఞానము చేత నింపబడి దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకోకుండా మనుషులు తమకు ఇష్టం వచ్చినటువంటి మార్గంలో నడవడానికి ప్రతి ఒక్కరు కూడా అలవాటైపోయారు, సిద్ధపడిపోయారు. సులువైనటువంటి మార్గాలను ఎంచుకుంటున్నారు. ఏది తేలికగా ఉంటుందో, ఏది సులువుగా ఉంటుందో, ఏది కష్టం లేకుండా ఉంటుందో అలాంటి మార్గాలన్నీ కూడా ప్రియులారా ఎంచుకొని ఆ మానవులు వెళ్ళిపోతున్నారు. Praise God, hallelujah. అయితే మన ప్రభు మనకి తెలియజేసిన మాటలు ఏంటంటే, మీరు శరీరాన్ని మరి ఆయుధంగా మీరు ధరించుకోవాలి. మీరు శరీరం